ప్రజలు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. 2025 సంవత్సరము ఆగస్టు నెల మొదటి దినమున పరిశుద్ధ గ్రంథం నుండి తండ్రి దేవుడు వాగ్దానములు పంపినారు. అదేమనగా దానియేలు 10వ అధ్యాయము 12వ వచనంలో ఇలా వ్రాయబడింది: భయపడకుము, నీవు చెప్పిన మాటలు వినబడినవి, నీతో చెప్పు మాటలు తెలుసుకొనుము. అలాగే మరొక దేవుని వాగ్దానము ఇలా వ్రాయబడింది. సామెతల గ్రంథము 21వ అధ్యాయము 20వ వచనంలో ఇలా వ్రాయబడింది: విలువగల ధనమును నూనెయు జ్ఞానుల ఇంట నుండును. అలాగే మరొక దేవుని వాగ్దానము కాండము 15వ అధ్యాయము 9వ వచనంలో ఇలా వ్రాయబడింది: చెడ్డ తలంపులు నీ మనసులో పుట్టక నుండునట్లు జాగ్రత్త పడుము. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యములు తండ్రిన దేవుడు దీవించునుగాక. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రిన దేవదేవ, మీకే వందనములు. గడిచిన రాత్రికాలం నుండి మరొక నూతనమైన నెలను, నూతనమైన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ రోజు చూడని వారు ఎంతో మంది ఉన్నారు తండ్రి. అందులో మమ్మల్ని శ్రేష్ఠులుగా ఉంచి మమ్మలను మీ కాపుదలతో, మీ ఆశీర్వాదములతో మమ్మల్ని నడిపిస్తున్నందుకు మీకు స్తోత్రములు. ఈ రోజున పుట్టినరోజు జరుపుకున్న వారికి నూతనమైన దయాకిరీటమును, నూతనమైన బ్రతుకును వారికి దయచేయండి. వారు ఎందుకు బ్రతుకుతున్నారో వారు తెలుసుకుని మీ కొరకు జీవించేలాగున వారికి సహాయం అనుగ్రహించండి, ఆ జ్ఞానమునివ్వండి. ఈ రోజు వివాహం చేసుకున్నవారు కానీ, ఈ రోజు వివాహం రోజును చేసుకున్నవారు కానీ నూతనమైన కాపుదలను, నూతనమైన శుభాకాంక్షలను, నూతనమైన జీవితమును వారికి ఇస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. ఆ బిడ్డలను ఫలింపచేసి అభివృద్ధి పొందడానికి వారికి గర్భఫలమునివ్వండి. ఈ రోజున ఇల్లు కట్టుకోవాలని ఆశపడుతున్న వారికి, ఇల్లు కొత్త ఇంట్లోకి వెళ్ళే వారికి శుభాకాంక్షలు తెలియజేసి పరిశుద్ధాత్మ కంచెను ఆ గృహం చుట్టూ ఉంచి, వారిలో ఉంచి తండ్రి, ఆ గృహంలో ప్రవేశిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా తండ్రి, వారి సంఘస్థులు కానీ, బంధువులు కానీ, మిత్రులు కానీ, సంఘ కాపరులు కానీ, ఎవరైనా సరే వారి ఇంట్లోకి ప్రవేశిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ వారి వారి కుటుంబాలలో కుటుంబ ప్రార్థనతో మిమ్మల్ని స్మరించడానికి, పూజించడానికి అటువంటి జ్ఞానమును వారికి దయచేయండి. అనారోగ్యంతో ఎంతోమంది బాధపడుతున్నారు ఆయన, వారి అనారోగ్యమును యేసు నామమున తొలగించి సంపూర్ణమైన శక్తిని దయచేయండి. వారికి ఉన్న దురాత్మ శక్తులను యేసు నామమున తొలగించండి. వారికి పరిచర్య చేస్తున్న డాక్టర్లను, ఆరోగ్య డాక్టర్లను, నర్సులను, ఇరుగు పొరుగు వారు గారిని, వారి వారి కుటుంబస్తులు కానీ అందరినీ ప్రేమతో కాపాడండి, వారిని ఆశీర్వదించండి. ప్రయాసముతో అనేక చోట్లకు పనిచేయడానికి వెళ్ళుచు అనేక చోట్లకు ప్రయాణాలు అవుతున్నారు. వారి ప్రయాణాన్ని సుఖమైన ప్రయాణంగా దయచేసి వారు చేరవలసిన గమ్యస్థానాన్ని చేర్చి వారు చేర్చిన ఉద్యోగాలలో వారి యజమానులతో సమాధానంగా నడుచుకునడానికి, విధేయులుగా పనిచేయడానికి, నీ యందు భయభక్తులు కలిగిన బిడ్డలుగా వారు మీకు పేరు తెచ్చే బిడ్డలుగా వారిని తయారు చేస్తారని అడుగుతున్నాను తండ్రి.
వారి కష్టార్జితమును దీవించండి, ఆశీర్వదించండి, ఫలింపచేయండి, ఉన్నతమ స్థాయిలో వారిని ఉంచండి. ప్రతి ఒక్క బిడ్డకి కూడా ఆయురారోగ్యమునిస్తారని, వారి చేయించిన పనులన్నింటిలో మాకు తోడుగా నీడగా ఉంటారని త్వరలో రానయ్యన్న మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనము తెలియజేస్తున్నాం. ఈ వాక్యములను ధ్యానించండి, అలాగే అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు ఈ నెలంతా మీకు ఉండాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.